Vijayawada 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 sir, Vijayawada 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 Vijayawada.
అమ్మో విజయవాడ.
Sir, ఇది ఇంకా వనస్థలిపురమే.
ఓ, ఇంకా వనస్థలిపురమేనా?
వచ్చే బస్సులో వెళ్ళొచ్చు కదా.
ఇప్పటికే 4 బస్సులు మిస్ చేసాం, ఇది 5ోది.
వెళ్ళాలా?
అవును, బైక్లో వెళ్ళేప్పుడు స్పీడ్గా వెళ్ళకండి.
జాగ్రత్తగా వెళ్ళు, సరేనా?
విజయవాడ.
అక్కడ సీట్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళు.
సరే, ఫోన్ చేయండి.
అందరినీ అడిగాను చెప్పు. నేను ఫోన్ చేస్తాను.
సీటు ఖాళీ ఉంది, దారిలో ఎక్కించు. అలాగేనా?
ఆపండి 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 ఆపండి, నేను వస్తాను.
ఏం సార్? ఎక్కండి సార్.
ఏంటండి ఇది? మధ్యాహ్నం మీటింగ్ ఉందన్నారు.
ప్లీజ్ ప్లీజ్, కొంచెం దూరం నీతో వచ్చి ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. Please please.
హైదరాబాద్కి నాకు ఉన్న బంధం ఇంతటితో ముగిసిపోయింది. కానీ హైదరాబాద్ అంటే నాకు తనే గుర్తొస్తాడు.
మీరు వింటున్నది రేడియో మిర్చి 98.3 FM, జంట నగరాల్లో మొట్టమొదటి FM radio. వాతావరణాన్ని వసంత ఉషోదయంగా మార్చే మధుర గీతాలతో మీ సురేష్ కొండేటి. జంట నగరాల్లో ఈ ప్రభాత సంధ్యా సమీరంలో సంగీత జ్ఞాని
మేడం ఆటో.
వద్దు.
ఇళయరాజా స్వరపరిచిన సీతాకోకచిలుక చిత్రగీతం మధుర కవి వేటూరి రాయిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎస్ జానకి పాడిన.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
The Vodafone number you have called is currently unavailable. If you are a The Vodafone number you have called is currently unavailable.
ఈ మధుర గీతాల కార్యక్రమం ముగింపుగా యువ సంగీత తరంగం జీవి ప్రకాష్ కుమార్ సంగీత దర్శకత్వంలో రూపొందిన షాపింగ్ మాల్ చిత్రంలోని నా ప్రాణం
విజయవాడకి బస్సు
9ంటికమ్మా.
నువ్వైపోతే గీతం.
హలో
హలో, నేను అమృతనక్క.
అమృత వచ్చేసావా? సారీ అమ్మా, సడన్ గా రాత్రి మా మావయ్య గారికి సీరియస్ అయింది.
ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడానికి.
అయ్యయ్యో
వికారాబాద్ వచ్చాను. నిన్నే చెప్దాం అనుకున్నాను, నీ దగ్గర ఫోన్ లేదు కదా, అందుకే చెప్పలేకపోయాను. సారీ అమ్మా, నేను హైదరాబాద్ రావటానికి ఈవినింగ్ అవుతుంది అనుకుంటా. నువ్వు ఒక పని చెయ్యి, ఇంటర్వ్యూ అవగానే నాకు ఫోన్ చేస్తావా?
అయ్యో అక్క, నాకు ఇప్పుడే ఏడుపు వచ్చేటట్టుంది. నేనెలా ఒంటరిగా వెళ్ళగలను? బస్సు ఇక్కడే ఉంది, నేను ఇలాగే ఊరికి వెళ్ళిపోతాను.
ఊరికే భయపడకమ్మా.
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ప్రైవేట్ బస్ స్టాండ్ లోనే కదా.
అవును.
అక్కడి నుంచి అలాగే బయటికి రా, లెఫ్ట్ సైడ్ లో ఓ పెట్రోల్ బంక్ వస్తుంది.
అక్కడి నుంచి స్ట్రైట్ గా వస్తుంటే ఓ సిగ్నల్ వస్తుంది.
ఆ సిగ్నల్ ఎదురుగుంటా ఒక ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ లోంచి వచ్చావంటే సిటీ బస్సులు ఉంటాయి. 15B ఎక్కి
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ టికెట్ తీసుకుని దిగు. బస్ స్టాండ్ నుంచి క్రాస్
రోడ్స్ కి 5, 6 కరెక్ట్ గా 7వ స్టాప్. అక్కడ దిగ్గానే ఓ సబ్వే వస్తుంది. ఆ సబ్వేలో దిగి ఆ సైడ్ వచ్చావంటే 37G bus వస్తుంది లెఫ్ట్ సైడ్ లో. ఆ 37G ఎక్కి
కాలేజ్ రోడ్ లో దిగు. క్రాస్ రోడ్స్ నుంచి 5వ స్టాప్.
అక్కడ దిగ్గానే ఓ ఆటో పట్టుకో. ఆ వద్దులే, ఆటో కూడా వద్దు, అంత సేఫ్ కాదు. ఓ పంచి ఓ షేర్ ఆటో పట్టుకో.
డిపిఐని అడిగి అక్కడ దిగు.
అక్కడి నుంచి 3, 4వ బిల్డింగ్, అద్దాల బిల్డింగ్, పెద్ద పెద్ద స్టెప్స్ తో కట్టారు. అక్కడే నీకు ఇంటర్వ్యూ.
అక్క, నువ్వు అడ్రస్ 3 నిమిషాలు చెప్పావు, నా వల్ల కాదక్క.
సరే, పక్కన ఎవరైనా ఉంటే ఫోన్ ఇవ్వు.
నేను ఊరికి బయలుదేరుతానక్క.
ఇమ్మంటున్నాను కదా.
1 సెకండ్. అమ్మా, మా అక్కతో కొంచెం మాట్లాడతారా?
ఆ? ఏమ్మా?
అడ్రస్.
నేనే ఊరికి కొత్త, నాకు తెలియదమ్మా.
ఆవిడ కూడా ఊరికి కొత్తటక్క.
వేరెవరైనా ఉంటారు కదా, వాళ్ళకివ్వు.
ఒక సెకండ్ అక్క.
ఓకే, లేదురా. I think yeah,
Excuse me, కొంచెం ఆ ఫోన్లో
one second. A phone?
Address.
Okay, I just call you back రా. ఏం లేదు, ఒక అమ్మాయి డ్రెస్ అడుగుతుంది, నువ్వు ఫోన్ పెట్టారా.
హలో
సార్, నా పేరు శశి, తను నా కజిన్ సిస్టర్. ఇంటర్వ్యూ కోసం వచ్చింది. హైదరాబాద్కి ఇదే ఫస్ట్ టైం, అందుకే భయపడుతుంది.
బిల్ కట్టావా?
మీరు వేరేలా అనుకోకపోతే సిటీ బస్ స్టాండ్ దాకా వెళ్ళి 15B bus ఎక్కిస్తారా?
సారీ అండి, నేనేదో ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చాను, ఆఫీస్కి టైం అయింది.
సార్ సార్ ప్లీజ్, అసలు నేనే సార్ దాన్ని పికప్ చేసుకోవాలి. అర్జెంట్ పని మీద వికారాబాద్ రావాల్సి వచ్చింది.
లేదండి.
సార్, అది బిఏలో 92% తెచ్చుకుంది సార్.
ఇప్పుడు కూడా సిటీలో వర్క్ చేయడానికి భయపడి ఊళ్ళో 3000 రూపాయలకి టీచర్గా వర్క్ చేస్తూ
సార్ నేనే సార్ దాన్ని కంపల్ చేసి అప్లికేషన్ పెట్టించాను.
ఈ ఇంటర్వ్యూ అటెండ్ అయితే దానికి జాబ్ దొరుకుతుంది సార్. మినిమం 25,000 సాలరీ దొరుకుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కొంచెం ప్లీజ్ సార్.
హెల్ప్ చేయండి.
సరే,
thank you sir. దానికి కొంచెం ఫోన్ ఇస్తారా?
ఇదిగోండి.
చెప్పక్క.
అమృత, అతనికి అన్ని విషయాలు చెప్పాను, కరెక్ట్గా 15B ఎక్కిస్తాడు.
సరే.
ఎందుకన్నా మంచిది, అతనితో కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఏంటి అర్థమైందా? సరే, ఇంటర్వ్యూ అవగానే ఫోన్ చేయి. ఏ?
సరే అక్క.
లెఫ్ట్ సైడ్ లో ఓ పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడి నుంచి స్ట్రైట్ గా వస్తుంటే ఓ సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ ఎదురుగుండా ఒక ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ నుంచి వచ్చావంటే సిటీ బస్సులు ఉంటాయి. 15B ఎక్కి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ టికెట్ తీసుకుని దిగు.
అదిగో ఆ బస్సే, ఎక్కేయండి.
కొంచెం కూడా వచ్చి 37Gలో ఎక్కించేస్తారా?
కండక్టర్తోనే చెప్పండి.
ఒకతను నన్ను ఫాలో చేస్తున్నట్టున్నాడు.
ఇదిగో అమ్మాయి, బ్యాగ్ లోపల పెట్టి మాట్లాడుతున్నావు.
ప్లీజ్ ప్లీజ్
బస్సు బయలుదేరుతుందిరా, ఎక్కు.
సరే ఎక్కండి.
please please please.
Ticket ticket ticket. ఏమిటమ్మా ఇది? 3 రూపాయల టికెట్కి 100 రూపాయలు ఇస్తున్నావు. చిల్లర అమ్మా.
లేదు, మీరు అక్కడ కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటాను.
టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి. Ticket ticket ticket. ఎక్కడికి వెళ్ళాలమ్మా?
రెండు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఇవ్వండి.
విద్యానగర్ దిగండి, జాగ్రత్తగా ఎక్కండి, త్వరగా ఎక్కండి అయ్యా. అందరూ టికెట్ తీసుకోండి. Ticket ticket ticket. ఎక్కడికి వెళ్ళాలమ్మా? గోర్ హాస్పిటల్కా?
Ticket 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 తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి. టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి అమ్మా. తమ్ముడు ఫుట్పాత్ మీద వద్దు, పైకి రా. Ticket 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 ఎంత ఇచ్చావమ్మా?
hello, ఇక్కడే దిగాలి.
లేదు, అక్క 7 స్టాపులని చెప్పింది, 5 స్టాప్లే వచ్చాయి.
ఏమండి, మీరు ఆర్టీసీ క్రాస్ రోడ్డేగా దిగాలి?
అవును,
ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్స్.
నేను కరెక్ట్గా కౌంట్ చేశాను, 5 స్టాప్లే వచ్చాయి.